కోచింగ్ తీసుకుని వదిలేయకూడదు, దాన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి. రివిజన్ అయిన తర్వాత నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. అందువల్లే నేను ఈ సిస్టాన్ని పెట్టాను, సరదాగా కోసం కాదు. అంటే ఒక టెస్ట్ తయారు చేయడానికి మాకు వారం పడుతుంది. పేపర్ రాయించడం, టైపింగ్ చేయించడం, ప్రూఫ్ రీడింగ్ చేయించడం, దాన్ని ప్రింటింగ్ పంపించడం, మళ్ళీ వాళ్ళని మీకు పంపించడం. వన్ వీక్ వన్ వీక్ కనీసం దీని మీద పది పదిహేను మంది పనిచేస్తే కానీ ఈ పేపర్ మీకు అవుట్పుట్ రాదు. రెండు, ఈ పేపర్ తయారు చేయడానికి మాకు ఎంత కష్టమో పక్కన పెడితే, ఈ పేపర్ రాయడం వల్ల ఏదో ఉద్యోగం మీరు తొందరగా అతి చిన్న వయసులో సెటిల్ అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. అందువల్లే shyam institute ఎక్కువ మందికి ఉద్యోగాలు అటు సెంటర్లో కానీ స్టేట్లో కానీ ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కువ ఉద్యోగాలు ఏ కోచింగ్ సెంటర్కి ఉన్నాయంటే అది shyam institute కానీ నేను ఘంటాపదంగా చెప్పగలను. అటువంటి ఎంత కష్టపడి ఎంత శ్రమపడి పేపర్ పంపిస్తే నాలుగు వందల పది మంది ఐదు వందల మంది ఎగ్జామ్ రాస్తున్నారు వచ్చి. అయితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం పిల్లలు చాలా తెలివైన పిల్లలు, చాలా టాలెంట్ ఉన్న పిల్లలు. మ్యాక్సిమం ఒకవేళ ఏదైనా పోస్టులో టాపర్స్ ఉండాలంటే ఇక్కడే టాపర్స్ ఉంటారు, హైయెస్ట్ మార్కులు ఇక్కడే కనపడతాయి. నాన్ లోకల్ పోస్టులు అన్ని కూడా ఇక్కడ వాళ్ళే కొడతారు అనేది నాకు తెలిసి బాగా. ఎందుకంటే ట్వంటీ టూ ఇయర్స్ నేను ఉండేది ఫీల్డ్లో, నిన్నకాక మొన్న పెట్టింది కాదండి. ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఏకదాటిగా పోలీస్ పరంగా కానీ అటు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ లో అనేక వేల మంది ఉద్యోగాలు వచ్చే విధంగా ఉద్యోగాలు రావడానికి కారణమైన ఇన్స్టిట్యూట్ ఏదంటే shyam institute. కాబట్టి వాళ్ళ యొక్క విధానాలు, వాళ్ళ యొక్క సిస్టాలు, వాళ్ళ యొక్క యాటిట్యూడ్లు నాకు తెలిసినంత మిగతా ఎవరికి తెలియదు. ఫ్యాకల్టీ కూడా ఐదు నెలలు వస్తారు, వెళ్ళిపోతారు, మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారు. ఎవరో కూడా స్థిరం కాదు, ఏదో ఒకరో ఇద్దరు ముగ్గురు స్థిరంగా ఉంటారంటే మిగతా స్థిరంగా ఉంటారు. అదే ఫ్యాకల్టీ వేరే చోట కూడా చేసుకుంటున్నారు, వేరే చోట్ల ర్యాంకులు రావు, వేరే చోట ఉద్యోగాలు రావు, మన దగ్గర వస్తున్నాయంటే అది ఇన్స్టిట్యూట్ ఉన్న సిస్టమ్, ఇన్స్టిట్యూట్ ఉన్న డిసిప్లిన్, ఇన్స్టిట్యూట్ ఉన్న. అయితే ప్రతిరోజు సండే ఎగ్జామ్ రాసేటప్పుడు సోమవారం కానీ మంగళవారం కానీ ఏం చేస్తామండి, టాపర్స్ లిస్ట్ పెడతాం. ఆ టాపర్స్ లిస్ట్ లో top one two three four పైన centre Kakinada, centre Kakinada, centre Kakinada ఉంటుంది. వాళ్ళందరూ కూడా విజయనగరం, విశాఖపట్నం వాళ్ళే, శ్రీకాకుళం వాళ్ళే. మరి ఇక్కడ మీరు రాస్తున్నప్పుడు మరి సెంటర్ విజయనగరం ఎందుకు ఉండదు? సెంటర్ విజయనగరం ఎందుకు ఉండదు?
ఎక్కడ లోపం? వాళ్ళకి అదే పేపర్ పెడతాం, మీకు అదే పేపర్ పెడతాం, వాళ్ళకి అలాగే పెడతాం. ఇంకా వాళ్ళు ఎక్కడ మా వాళ్ళు కుర్చీలో కూర్చోబెట్టి చదివిస్తున్నారు, రాయిస్తున్నాం. మీకు ఇక్కడ ఎగ్జామ్ ఎక్కడ మెయిన్ ఎగ్జామ్ ఎలా జరుగుతుందో ఆ రకమైన బెంచీలో కూర్చోబెట్టి రాయిస్తున్నాం. మరి ఎందుకు మీరు ఎవరు కూడా అందరూ టాపర్గా లేరు? కారణం ఏంటి? వాళ్ళు కూడా ఇక్కడ పిల్లే, ఇప్పుడు మొదటి పిల్ల కాదు, వాళ్ళు కూడా ఇదే ఎగ్జామ్ రాస్తున్నారు. ఎందుకు మీరు టాపర్గా లేరు? అందులో ఒకవేళ ఉంటే ఒకరు ఇద్దరు ఉంటారు. మ్యాక్సిమం అంతా centre Kakinada, centre Kakinada, centre Kakinada, centre Kakinada. కానీ అక్కడ చూస్తే విజయనగరం, అక్కడ చూస్తే శ్రీకాకుళం. మరి మీరు ఇక్కడ రాస్తారు ఇంత తొమ్మిది వందల మంది, ఎందుకు మీరు టాపర్గా లేరు? కారణం ఏంటి? ఆన్సర్ ఉంటే ఎవరి దగ్గర? ఈ ఎగ్జామ్స్ పెడుతున్నప్పుడు స్టార్టింగ్ ఎంతో మంది ట్రబుల్ పెట్టారు ఇక్కడ రానికుండా చేద్దామని. అనేక రెండు సెంటర్లు మారాం, రెండు సెంటర్లో కావాలని అనేక లిటిగేషన్ పెట్టారు. అలాగే తట్టుకున్నాం. ఎందువల్ల ఒక మాట ఇచ్చారంటే మాట ప్రకారంగా చేయడానికి నేను ఎంతకైనా వెళ్తాను. ఇందులో చాలా మంది పాత పిల్లలు ఉంటే తెలుస్తుంది. నాకు ఫలితం కావాలి, మరి తీసుకొస్తారా మీరు? ఫలితం తీసుకురాకపోతే ఇక్కడ ఎందుకు పెట్టడం? ఈ పేపర్ తయారు చేయండి చెప్పారు కదా మీకండి. వారం రోజులు చేస్తే కానీ మీరు మూడు గంటలు కూర్చుని రాయడానికి ఇబ్బంది పడుతున్నారు. ఈ పేపర్ వారం పడుతుంది, ఇరవై ఇరవై ఐదు మంది చేస్తే మీరు ఒక్కరు కూర్చుని మూడు గంటలు రాయలేకపోతున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ ఆబ్సెంట్ అండి. ఎక్కడ దారుణం ఇది. ఇది జీవితం, ఇది మీ భవిష్యత్తు, ఇది మీ సక్సెస్, ఇది మీ ఆత్మాభిమానం, ఇది సమాజంలో గౌరవంగా తలెత్తుకుని తిరగడానికి ఉపయోగపడేది, ఇది మీ తల్లిదండ్రులు గర్వంగా ఉండడానికి ఉపయోగపడే విధానాన్ని మీరు ఒక వారం వచ్చి ఒక వారం మానేస్తే ఎలాగండి? ఈ రెండు రాష్ట్రాలు ఎక్కడ పెడతారు? ఎటువంటి టెస్ట్ చెక్ చేయండి, సాధ్యం కాదు. అక్కడైతే కాకినాడ అయితే దీంతో పాటు వంద మార్కులు, రోజుకు వంద మార్కులు, రోజుకు వంద మార్కులు టెస్ట్ పెడతాం. ఇరవై ఐదు మార్కులు arithmetics, ఇరవై ఐదు మార్కులు రీజనింగ్, ఇరవై ఐదు మార్కులు ఒక సోషల్ సబ్జెక్టు, ఇరవై ఐదు మార్కులు ఒక సోషల్ సబ్జెక్ట్. వంద రోజుకు వంద మార్కులు టెస్ట్ అంటే మాట్లాడండి. ఎనభై ఐదు టెస్ట్ అంటే ఎనభై ఐదు టెస్ట్ అంటే ఎనిమిది వేల ఐదు వందల బిట్లు. మళ్ళీ రిపీటెడ్ బిట్లు ఉండదు. ఈ ఎగ్జామ్ రిపీటెడ్ బిట్లు వస్తుందా? అంటే అంత కమిట్మెంట్ చేస్తాం, అంటే అంత నిబద్ధతతో చేస్తాం, అంత సిస్టమేటిక్ గా చేస్తాం, అంత డిసిప్లిన్ గా చేస్తున్నప్పుడు మీరెందుకు డిసిప్లిన్ గా సిస్టమేటిక్ గా రాలేకపోతున్నారు? డబ్బులు ఎంత కాదండి, మా ఇష్టం వచ్చినట్టు వస్తున్నాం.
మూడో చూస్తాం, మూడు లేకుండా పోతాం. ఎవరి కోసం ఈ డ్యాన్స్ ఇది? ఎవరి సక్సెస్ కోసం ఈ డ్యాన్స్ ఇది? ఆలోచించండి ఒకసారి. అంటే మీరు ఎగ్జామ్ రాసి మీరు సక్సెస్ అయితే ఆ జీతం మాకు ఏమైనా వస్తాయా? ఏమండి ఏమైనా వస్తాయి మాకు? ఎందుకు మారాడు? మీ ఇంటి పక్కకే తెచ్చి పెట్టాం కదా. ఏమన్నా మా పనులు మీకు ఆదివారం వస్తే పనులు ఉంటాయా? మాకు పనులు ఉండవా? కరెక్ట్ విధానం కాదండి, ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు మీ తల్లిదండ్రులకి సుమారుగా యాభై నుంచి అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉంటుంది ఒక్కొక్క తల్లిదండ్రులకి. అంటే అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల నుంచి మీకోసం ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఎన్ని బాధలు పడుతున్నారు, ఎన్ని త్యాగాలు చేశారంటే మీ తల్లిదండ్రులు చేశారు లేదా? ఎన్ని త్యాగాలు చేస్తే మీరు ఈ స్థాయికి వచ్చారు, ఎన్ని కష్టాలు పడితే మీరు ఈ స్థాయికి వచ్చారు, ఎన్ని ఇబ్బందులు పడితే మీరు ఈ స్థాయికి వచ్చారు, ఎన్ని అవమానాలు పడితే మీరు ఈ స్థాయికి వచ్చారు. అంటే ఎన్ని అవమానాలు పడడానికి, ఎన్ని కష్టాలు పడడానికి, ఈ ఎన్ని బాధలు పడడానికి మీరేదో ఉద్యోగం సాధించి ఆ ఉద్యోగం ద్వారా వచ్చే డబ్బులతో వాళ్ళు పోషిస్తారని కాదు. వాళ్ళని నా కొడుకు ఓ స్థాయిలో ఉన్నాడు అని పది మందికి చెప్పుకుని సంతోషపడ్డాను. నా కొడుకు పలానా చోట ఎస్ఐగా పనిచేస్తున్నాడని చెప్పుకుని గర్వంగా తలెత్తుకుని తిరగడం కోసం, నా కొడుకు పలానా చోట పలానా constable ఉద్యోగం చేస్తాడు, పలానా చోట పలానా ఉద్యోగం చేస్తాడు అని చెప్పి పది మందికి గొప్పలు చెప్పుకుని సంతోషంగా ఉండడం కోసం చేసేది ఎవరండి? ఎవరండి? మన తల్లిదండ్రులు. మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఒకసారి మీరు మీ అమ్మగారికి కడుపులో పడ్డప్పటి నుంచి డెలివరీ అయ్యే వరకు మీ అమ్మగారు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని బాధలు పడ్డారో, ఎన్ని నరకాలు చూసారో, కానీ ఎప్పుడు కూడా నా కష్టాలు పడ్డాను, నరకాలు పడ్డాను, ఇబ్బందులు పడ్డాను ఏ రోజు చెప్పరు. అది సంతోషంగా స్వీకరిస్తారు. నువ్వు కడుపులో ఉండగా తల్లిదండ్రులప్పుడు కూడా చక్కగా పట్టుకుని ఆ నొప్పి వచ్చినా సరే నా కొడుకు తన్నుతున్నాడు, నా కూతురు తన్నుతుంది అని సంతోషంగా చెప్తారండి. అది వాళ్ళ గొప్పతనం. అలాగే మన కడుపులో పడ్డప్పుడు, కడుపులో పడ్డప్పుడు కాడి నుంచి డెలివరీ అయ్యే వరకు మనకు కావాల్సిన సౌకర్యాలు, కావాల్సిన తిండి ఏదైతే ఉందో ఆ తిండి కోసం తండ్రి బయటకు వెళ్ళి ఎన్ని కష్టాలు పడ్డారో తెలుసా మీకు? ఎన్ని ఇబ్బందులు పడ్డారో తెలుసా? అన్ని కష్టాలు పడి, అన్ని ఇబ్బందులు పడి మనకు పొట్టలో కావాల్సిన ఆ తిండిని అంతటి కూడా తండ్రి అందిస్తాడు. అన్ని కష్టాలు పడితే, అన్ని బాధలు పడితే మనం బయటకు వచ్చి ఈ స్థాయికి వస్తాం. మనం ఇష్టానుసారంగా నీకేం తెలియదురా తీసి పడేస్తాం. మరి తెలియదంటే తెలియని వ్యక్తి, తెలియని తల్లి మిమ్మల్ని ఎలా పుట్టించింది?
ఇంత అందంగా ఎలా తయారు చేసింది, ఇంత అందంగా అద్భుతంగా ఎలా చదివించారు, ఈ స్థాయికి ఎలా తీసుకొచ్చారు? ఈ విధంగా మిమ్మల్ని కోచింగ్ పెట్టి ఒక ఉద్యోగం సాధించాలంటే నీకు కోచింగ్ కావాలి, ఉద్యోగం సాధించాలంటే నీకు ఎగ్జామ్స్ కావాలి, ఉద్యోగం కావాలనుకుంటే నువ్వు సిస్టమేటిక్ గా వెళ్ళాలని చెప్పింది ఎవరండి? ఎవరండి? మన తల్లిదండ్రులు. మరి వాళ్ళకి తెలియదని చెప్పి తీసుకున్నారు. కనీసం వాళ్ళ కోసం కష్టపడలేరు మీరు. ఇన్ని సంవత్సరాలు వాళ్ళు కష్టపడ్డారు మీకోసం, ఇన్ని కష్టాల్లో ఇన్ని బాధల్లో మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చడం కోసం, వాళ్ళ సంతోషం కోసం, వాళ్ళ ఆనందం కోసం, వాళ్ళ యొక్క ఆయుష్ కోసం, వాళ్ళ గొప్పతనం కోసం మీరు వన్ ఇయర్ కష్టపడలేరండి. సండే ఒక్క రోజు వచ్చి మార్నింగ్ టు ఈవినింగ్ కూర్చుని ఫ్యాన్ కింద కూర్చుని ఎగ్జామ్ రాయలేరా? తప్పు కదండి అది. ఎంత అన్యాయం అది. ఎవరో వస్తారు ఏదో చేస్తారనేది వాస్తవం కాదు. దేవుడు ప్రతి ఒక్కడికి శక్తి సామర్థ్యాలు ఇచ్చాడు, ప్రతి ఒక్కడికి తెలివితేటలు ఇచ్చాడు. ఆ శక్తి సామర్థ్యాన్ని, ఆ తెలివితేటలు ఉపయోగించుకుని మనము ఎదగాలి. ఆ ఎదగడానికి ఒకే ఒక మార్గం ఈ చదువు. ఇంత అవకాశం దీన్ని పోగొట్టు. ఏదో ఉద్యోగం రేపు సెంట్రల్ గవర్నమెంట్ చాలా పోస్టులు పడుతున్నాయండి. రైల్వే ఎస్ఐ కొన్ని వేల పోస్టులు పడుతున్నాయి, రైల్వే constable కొన్ని వేల పోస్టులు పడుతున్నాయి. అన్నిటికీ ఇదే సిలబస్, అన్ని కూడా తెలుగు మీడియంలో పెడుతున్నాడు, అన్నిటికీ ఇదే సిలబస్. ఒక్కసారి కోచింగ్ తీసుకుని దాన్ని ఒకటి పదిసార్లు చదివి రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేస్తే చాలు, మీ జీవితంలో ఏదో ఉద్యోగంలో పడిపోతారు, మీరు బాగుంటారు, మీ తల్లిదండ్రులు బాగుంటారు, సమాజం కూడా బాగుంటుంది. దయచేసి కష్టపడండి, ఇంకొక వన్ ఇయర్ కష్టపడండి. ఎప్పుడు ఫిజికల్ పెడతాడు, ఎప్పుడు మెయిన్ ఎగ్జామ్ పెడతాడు ఆలోచించకండి, అది అడగండి. అడిగినా సరే ఎవరైనా అడిగితే ఒక బుద్ధి లేనుడా, నువ్వు రేపు ఎగ్జామ్ పెడితే నువ్వు రాయడానికి సిద్ధంగా ఉన్నావా, రేపు సిక్స్ హండ్రెడ్ పెడితే నువ్వు రాయడానికి సిద్ధంగా ఉన్నావా అని ప్రశ్న ఏంటండి? మొత్తం మీకు ఇచ్చిన సిలబస్ టాప్ టు బాటమ్ చదివేస్తున్నారా? ఒక నాలుగు సార్లు రివిజన్ చేశారా? రేపు ఎగ్జామ్ వస్తే నాకు కావాల్సిన మార్కులు మీకు వచ్చేస్తాయా? రేపు ఫిజికల్ పెడితే ఆ సిక్స్ హండ్రెడ్, ఆ హండ్రెడ్, ఆ లాంగ్ జంప్ మీరు సెలెక్ట్ అయిపోయి అందులో మంచి మార్కులు తెచ్చుకునే విధానంలో మీరు ఉన్నారా అని మీరు ఆలోచించుకోండి. ఆటి కూడా మనకి కాబట్టి మంచి అవకాశం ఉందండి. మనకు ఒకటే మార్గం, రాజకీయాలు లేవు, వ్యాపారాలు లేవు, లేదా రౌడీయిజం లేదు, ఏమీ లేదు. మనకి దేవుడు ఒకటే ఇచ్చాడు, ఇది చదువు. అంటే దేవుడు ఎవరండి? మన తల్లిదండ్రులు. దాని ప్రకారం మీరు ఉద్యోగం సాధించడం కోసం ప్రయత్నం చేయండి. మీరు కష్టపడండి, బాగా చదవండి, మేము అనుకుంటాం, ముందుంటాం. అందరూ నమ్మకండి, ఏ చెప్పిన మాట కూడా నమ్మొద్దు, అందులో వాస్తవం అంటే నమ్మండి, లేదా మానేసేయండి.
మీ సమాజానికి నెక్స్ట్ వచ్చే తరానికి, అంటే నెక్స్ట్ వచ్చే ఎస్ఐ constable కి ఒక మంచి మార్గాన్ని ఏర్పాటు చేయండి. మీరు మంచి ర్యాంక్ తెచ్చుకోండి. ఓకేనండి? దయచేసి మాత్రం బాగా చదవండి, మంచి మార్కులు తెచ్చుకోండి. కేవలం చదువు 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 చదువే, నీకు వేరే ఆశ వేరే ధ్యాస పెట్టుకోవద్దు. ఆకర్షణ సిద్ధాంత ప్రకారంగా మన చదువు మీద ధ్యాస పెడితే చదువే ఉంటుంది, వేరే వాటి మీద ధ్యాస పెడితే వేరే.